ఇప్పుడు ఇవన్నీ పొందడానికి నేను అర్హుడిగా ఉన్నానా లేదా? ఇప్పుడు నాలో ఏమన్నా ఇంకా బ్యాలెన్స్ అవ్వాల్సినవి ఉన్నాయా? ఇప్పుడు ఒక భక్తిపరుడుగా ఉండేవాడికి తగిన క్వాలిటీస్ నాకు ఉన్నాయా అనేది రెండో ప్రశ్న. ఫస్ట్దేమో భక్తులకు దేవుడు సిద్ధపరిచినటువంటి ఈవులు, భక్తులకు దేవుడిచ్చేటువంటి కృపలు. ఇప్పుడు చెప్పుకున్నాం ఒక 10-11 సంగతులు. జ్ఞానం ఇస్తాడంట, తెలివినిస్తాడంట. కొంతమందికి జ్ఞానం తెలివి రెండు ఉంటాయి, ఆనందం ఉండదు. మంచి జ్ఞానవంతులు అయి ఉంటారు, మంచి తెలివిగల వాళ్ళు అయి ఉంటారు, కానీ ఆనందం ఉండదు. తనను ప్రేమించే వారికి, దేవుని దృష్టికి ఇష్టలైన వారికి ఆనందం కూడా ఇస్తాడంట. అంటే ఇప్పుడు ఆనందం సంతోషం కూడా దేవుడు ఇవ్వాల్సిందే. ఏమండి, అవి ఏడో ఎత్తుకుంటాడు మనిషి, ఏడ దొరుకుతాయి? అయ్యా ఆయన కుడి చేత పెట్టుకొని కూర్చున్నాడు ఆయన. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము గలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు గలవని రాసుంది కీర్తనల గ్రంథంలో. మరి ఇప్పుడు మనం ఏ సినిమా హాల్ చుట్టూ తిరిగితే వచ్చింది సంతోషం? నా చిన్నప్పుడు సినిమా హాల్కు పోతే పోయేటప్పుడు శుభ్రంగా పౌడర్ పూసుకొని పోతే వచ్చేటప్పుడు గొడ్ల మీద చుట్ట వాసన వస్తుంటుంది. మన దాగం ఏం లేదు, పొగ. ఏడో ఒకడు కూర్చుంటాడు, ఏడో మూల కూర్చొని గంట చుట్ట ముట్టించి లాగుతూ ఉంటాడు, వదులుతూ ఉంటాడు. అదేమో ధూపంలాగా అందరి వస్త్రాల కంటి పోయేటప్పుడేమో శుభ్రంగా పౌడర్ పూసుకొని శుభ్రంగా మంచి వాసనతో పోయేది, వచ్చేటప్పుడే సుట్టకంపు, తలంతా దిమ్ముగా ఉంటుంది. పోయేటప్పుడేమో ఎగురెగురుకుంటూ పోయి వచ్చేటప్పుడేమో నలుగురు బడి తంతే కానీ తనులు తిన్నోడు లేచి వస్తుంటాడే, అట్లా వస్తారు బయటికి. అవునా? ఏం ఆనందమో ఏం పాడో. కొంతమంది టూర్లనే పోతాం, ఎంజాయ్ ఎంజాయ్ అనుకుంటా పోతాం. పోయేటప్పుడు నాయన మంచి బట్టలు వేసుకుని హడావుడికి పోతారు. వచ్చేటప్పుడు వాళ్ళు కూడా అంతే, నాలుగు తన్నులు తిన్నోళ్ళు వచ్చినట్టు వస్తుంటారు, బాగా జుట్టు గందరగోళంగా పీకి కొడతారు చూడు. పోయేటప్పుడేమో టిప్పు టాపుకు పోతారు, వచ్చేటప్పుడేమో అంత గందరగోళం అయిపోయి వస్తారు. వచ్చేటప్పుడు సగం పడ తిట్టుకొని కూడా వస్తారు మధ్యలో దారిలో. ఏం టూర్లో ఏం, అవునా కాదా? పోయేటప్పుడేమో సరదా సరదాగా జాయ్ జాయ్ అనుకుంటా పోతారు, ఎంజాయ్ ఎంజాయ్ అనుకుంటా. వచ్చేటప్పుడు ఆ పోయే టూర్లో ఏడో చెడిద్ది, తిట్టుకొని ఇంటికి పోయినా తెలుస్తాం, ఇంటికి పోయినా తెలుస్తాం అనుకుంటూ వస్తారు వీళ్ళకి. ఇదేంది టూర్లో సంతోషం ఉంటుంది అనుకున్నాం, సినిమాలో సంతోషం ఉంటుంది అనుకున్నాం, కామెడీలో సంతోషం ఉంటుంది అనుకున్నాం, ఏదో ఇంకో దానిలో ఉంటుంది అనుకున్నాం, దేనిలో లేదు. అవన్నీ కూడా లోకమిచ్చే ఆనందాలు, అల్పానందాలు, అల్ప సంతోషాలు. అసలైన సంతోషం, సిసలైన సంతోషం ఆయన సన్నిధిలో ఉందని ఆయన రాశాడు. మరి మనకేం తెలుసు?
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము గలదు. అంటే మిగిలిన చోట అసంపూర్ణ సంతోషాలు. కావాలంటే చూడండి, ఎన్నో కీర్తన
16వ కీర్తన 11వ వచనం.
అదంట,
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. నీ 11వ వచనం.
16వ కీర్తన తీయండి, తీసి అండర్లైన్ చేయండి. జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు.
ఆయన సన్నిధిని సంపూర్ణ సంతోషం అంటే ఇక మిగిలిన ఎక్కడైనా నీకు అసంపూర్ణ సంతోషమే, అల్ప సంతోషమే. నీకు సంపూర్ణ సంతోషం కావాలంటే ఒక్క దేవుడి సన్నిధిలోనే దొరికిద్దట. దేవుడి సన్నిధికి వచ్చేటప్పుడు పాపం ఏడు మోకాలు వేసుకొని దిగులుగా విచారంగా వస్తారు. దేవుడి సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో అనుభవించిన తర్వాత అనుకుంటా పోతారు. ఎప్పుడన్నా ఇసుగ్గా విరక్తిగా ఏమండి సినిమాలకు పోయించినట్టుగా ఎప్పుడన్నా చర్చి నుంచి బయటికి వెళ్ళావు? కొంతమంది అయితే కూటం అయిపోయినా కూడా ఏం నిలబడతారు, వరుసగా నిలబడతారు. పోలేక పోబుద్ధిగాక ఏం గుర్తవుతాడు ఇప్పుడు పోయి మళ్ళా ఇప్పుడు నాయనా పోయి ఇప్పుడు ఆ రంపుల కుంపట్లో దిగాల పోయి, అబ్బో ఎందుకయ్యా ఇవన్నీ పెట్టావు నాయనా, ఈ గొడవ ఏది లేకుండా నీ సన్నిధిలోనే ఉంచేటట్టయితే భలే ఉండేది కదా ప్రభువా అనుకుంటా సన్నిధి వదిలిపెడుతున్నందుకు బాధగా పోతారు. చాలామంది పోరు అసలు, కూటం అయిపోయింది ఇక బోర్డు అన్నా పోరు, ఇక నేను ఎటుబడి పోతే కానీ ఇటుబడి పోరు. ఇక మళ్ళీ మనసు మార్చుకుని ఏమన్నా వస్తానేమని కూడా నిలబడి చూస్తానే ఉంటారు. వెళ్ళాడు వస్తాడా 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 అని ఓ 10 నిమిషాలు నిలబడి కన్ఫర్మ్ చేసుకుని ఇక రాడు వెళ్ళుంటాడులే అనుకుని అప్పుడు వెళ్తారు. అప్పటిదాకా నిలబడి చూస్తానే ఒక పాట ఏదన్నా ఒక మాట అన్నట్టు దేవుని సన్నిధిలో ఉంది. మరి ఏం చేద్దాం? అందుకే నేను చెప్పాను కదా, నా టూరింగ్ ప్లేస్ ఏదన్నా ఉందంటే అది ఎటుపోయినా సరే మందిరమే. అది ఆకుల మందిరం కానీ రేకుల మందిరం కానీ అది ఏదన్నా కానీ మందిరమునకు మించిన రమ్యమైన చోటు లేదు. దేవుని సన్నిధికి మించిన రమ్యమైన చోటు లేదు. నేను ఎటుపోయినా మా వాళ్ళు కన్ఫామ్, మనం ఈరోజు అరే మనం టూర్ వెళ్దాం అని చెప్తా. టూర్ అనగానే వాళ్ళు సంతోషంగా ఫీల్ అవుతారు, రెడీ, హడావుడి రెడీ చేస్తారు. బయలుదేరేటప్పుడు వాళ్ళకి తెలుసు ఖచ్చితంగా ఈ టూర్లో కనీసం 2-3 మందిరాలు విజిటింగ్ అన్న ఉంటుందని. ఎందుకు? వాళ్ళు వెతుకు దానిలో సంతోషం లేదని నాకు తెలుసు. సంతోషం ఎక్కడుందో, ఆశీర్వాదం ఎక్కడుందో, శాశ్వత జీవం ఎక్కడుందో నాకు తెలుసు. అది దేవుని సన్నిధిలో ఉంటుంది. అందుకే ఎటు పోయినా సరే మందిరాలు దేవులు అడుకుంటా.
మరి వాక్యం నిరర్థకం కాదుగా, వాక్యం సత్యం. యేసయ్య రెక్కల నీడలో ఉన్న ఆనందం, సంతోషం, మనశ్శాంతి, ప్రశాంతత ఎక్కడ లేదని భక్తుడు చెప్పాడు. ఇదే దావీదు చెప్పాడు ఇంకో కీర్తనలో, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దాన్ని పొందవలనని నేను ఎంతో కోరుచున్నాను అన్నాడు. ఏమిటి వరం అంటే ఆయన మందిరములో నివాసం ఉండాలి. భక్తిహీనులైన వారితో బ్రతుకుట కంటే నీ మందిరావరణములు బ్రతుకుట మేలు. భక్తిహీనులైన వారితో బ్రతుకుట కంటే నీ పాద సన్నిధిలో నిలచుట ఏ మేలు. సీయోను రాజువైనా నీ మందిరావరణములో నాటబడిన నా జీవితం, నీ మందిరావరణములో నాటబడిన నా జీవితం వాడిపోదు ఎన్నడు, మోడు కాదు ఏనాడు. వాడిపోదు ఎన్నడు, మోడు కాదు ఏనాడు. ప్రభువా నీ సన్నిధిలో నివసించే నాకు ఎంత ధన్యమో, ఎంత భాగ్యమో, ఎంత ధన్యమో, ఎంత భాగ్యమో. భలే పాట. మందిరం గొప్పతనాన్ని గురించి రాసుకున్న పాట ఇది. యేసయ్య ఇచ్చాడులే. నీ మందిరావరణములో నాటబడిన జీవితం, నీ మందిరావరణములో నాటబడిన నా జీవితం వాడిపోదు ఎన్నడు, మోడు కాదు ఏనాడు. వాడిపోదు ఎన్నడు, మోడు కాదు ఏనాడు. ఎందుకు మోడైద్ది? ఎందుకు వాడిపోయింది? నీటి యోరను నాటబడిన చెట్టు వలె, ఆకు వాడక ఫలమిచ్చు చెట్టు వలె పచ్చగా ఉంటుంది. స్తోత్రం. గనుక ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయండి ఆయన్ని ప్రేమించి ఆయనకు భయపడి భక్తి చేసే వాళ్ళ విషయంలో.